నమస్కారం, ఏకే న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం మండల కేంద్రమైన చాగల్మారిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అయితే ఉన్నాము. విషయం ఏమంటే, మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామ పంచాయతీ నిద్రపోతుందా లేదా చాగలమర్రి గ్రామంలో పందులు, కోతులు, కుక్కలు వీటి బెడద ఎక్కువైపోయింది. మరీ ముఖ్యంగా వీధి కుక్కల బెడద తీవ్రంగా ఉంది. ఇవి బైక్ మీద పోయే వాళ్ళను పట్టుకొని కరుస్తున్నాయి, పిల్లలు ఆడుకుంటుంటే కరుస్తున్నాయి. గత రెండు మూడు రోజులుగా నా దృష్టికే ఇప్పటికి నాలుగైదు ఇన్సిడెంట్లు నా దృష్టికే వచ్చాయి. అన్న అక్కడ కుక్క కరిచింది పిల్లోనికి, అన్న ఈ వీధిలో. ఈరోజు నా స్నేహితుడైన ముల్లా మొహమ్మద్ రఫీకి ఈరోజు కాలుకు పిక్క పట్టుకొని లాగేసింది కుక్క. చూడండి ఎంత పెద్ద గాయమో. పగలు అని లేదు తేడా, రాత్రి అని లేదు, బైక్ మీద లేదు, నడిచిపోతే లేదు. ఏ బైక్ బైక్లో పోనీయండి, నడిచిపోనీయండి, కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. ఇంతకుముందు గ్రామ పంచాయతీ అధికారులు కుక్కలను అయితే పట్టేట్టు నటించి గ్రామ పంచాయతీ నిధులు అయితే దుర్వినియోగం చేశారు. కానీ ఆ కుక్కలు మళ్ళీ ఈ ఈ ఊర్లో పట్టేది ఆ ఊర్లో వదిలేసేది, ఆ ఊర్లో పట్టేది ఈ ఊర్లో వదిలేసేది. అలా కాకుండా ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకొని, గ్రామ పంచాయతీ అధికారులు చర్య తీసుకొని ఈ కుక్కల బెడదను తగ్గించాలని, నివారించాలని స్థానికులు కోరుకుంటున్నారు. లేని పక్షంలో ఈ స్థానికులు ఈ కుక్కలు కరిచిన వాళ్ళందరూ వచ్చి పంచాయతీ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తారని కూడా చెప్తున్నారు. చెప్పండి రఫీ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? బైక్లో వస్తున్నారా, నడిచి వస్తున్నారా?
బైక్లో కాదన్న, మా ఇక్కడ నూకల మస్జిద్ దగ్గర మా ఇల్లు అనమాట, కోటగడ్డ మీద. ఇంటి బయట ఉన్నాను నేను. మామూలు కుక్క పోతున్నాయి, అది హాయ్ ఊరికట్ట అన్న. పిల్లలు ఉన్న పక్కన పిల్లలు కలుస్తానని హాయ్ అంటే అని ఇంకా నా మీద వచ్చి పడింది, వచ్చి గట్టిగా కరిచింది అనమాట.
ఇంకా వీధిలో ఎవరెవరికో కరిచిందని చెప్పారు కదా.
పెద్ద ఆయన అయినా మా ఇంటి దగ్గర గఫూర్ అనే పెద్ద ఆయన మళ్ళీ కరిచింది, మధ్యాహ్నం కరిచింది. అంటున్నారు వాళ్ళు, నేను వింటున్నాను, మళ్ళీ నాకు కరిచింది. అప్పట్లోనే మొన్నటిదాకా కుక్కలు అర్ధరంగా పట్టుకొని పోయినారని చెప్పి అదరంగా మొన్నటిదాకా నువ్వు చేసినారు. ఇప్పుడు పది కుక్కలు ఉంటే అలా ఇరవై కుక్కలు ఉన్నాయి ఇప్పుడు.
నాలుగు రోజులు ఇక్కడ పనిచేసే ఆయమ్మ కూడా అంటుంది, నాలుగు రోజుల నుంచి కుక్కలే కరుస్తున్నాయినా, అందరు కుక్కలు కరుస్తాయనే వస్తారు.
అధికారులు అయితే, పంచాయతీ అధికారులు అయితే చాలా.
వద్దు పరకు క్యూ కాటా జీవా?
सात बजे तो खाली हाई का दी सात बजे दौड़ता हूँ मैं, दौड़ता है तो पकड़ खींचा।
हाँ हाँ, सुई
हाँ, दौड़ता है तभी नहीं तो मियाँ मार के जाके डाला लगाया वो तुलसियाँ आइटमेटू धो।
हाँ।
ఇప్పుడే కుక్కల గురించి చెప్తున్నా. అంతలోనే ఒక ఎర్రి కుక్క వచ్చి సుమారుగా నాలుగైదు మందికి కరిచింది ఇప్పుడు ఇక్కడ. దాన్ని గ్రామస్తులు కొందరి సహాయంతో అయితే చంపడం జరిగింది. పంచాయతీ అధికారులు అలాగే గ్రామస్తులు కలిసి ఈ పిచ్చి కుక్కలను ఏరివేసే పని అయితే ఇక్కడ మొదలు పెడతాము. ఈ ఎరిపట్టిన కుక్క ఇంతవరకు సుమారుగా ఒక నాలుగైదు మందికి కరిచింది. మండల కేంద్రమైన చాగలమర్రిలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. కొందరు గ్రామస్తులు పిచ్చి పట్టిన కుక్కలను చంపడానికైతే వెనకాడకుండా చంపేస్తున్నారు. పంచాయతీ అధికారులు స్పందించి ఈ కుక్కలను ఏరివేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. AK news Chagalamarri.